హలో అండి, పార్ట్ 3లో మనము బ్లౌజ్కి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ మనం డాట్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం వచ్చేసి మనం కింద క్లాత్ తీసుకుని చూడండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కింద స్టిచ్ వేసినాను. ఆ తర్వాత పైన ఇంకొక లైనింగ్ తీసుకున్నా, అంటే కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ కింద లైనింగ్, ఇవి మూడు కలిపి కింద ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత లైనింగ్ సెపరేట్గా ఉంది చూడండి, అటు సైడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం ఇలా రెడీ చేసి పెట్టేసుకుంది పైన దానికి జాయిన్ చేయాలి. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు పైన ఒక పావించి కంటే కొంచెం తక్కువ వదిలేసి స్టిచ్ అయితే వేసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు దానిపైన స్టిచ్ అనేది అస్సలు వేయొద్దు. ఆ డాట్ అనేది సమోసాలాగా ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే మీకు పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా నిల్చుంటుంది. సారీ, ఒకవేళ మీరు దాని మీద కనుక స్ట్రైట్గా స్టిచ్ వేసారు అనుకోండి, పైన చెస్ట్ పార్ట్ ఇట్లా అద్ది పట్టేసినట్టుగా వచ్చేస్తుంది, షేప్ అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత పైన పార్ట్ నెక్ సైడ్కు ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని రివర్స్ దింపేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ నేను చెప్పింది కనుక మీకు అర్థం కాకపోయినా మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది. ఓకే, సో నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, నేను మీకు అర్థం కావాలనే మెయిన్ ఇంటెన్షన్తోనే నేను వీడియో చేసినాను. నెగిటివ్ కామెంట్స్కి వెళ్ళకండి. సో ఖచ్చితంగా మీకు నేర్చుకోవడానికి ట్రై చేయండి తెలివైన వాళ్ళు. ఇప్పుడు ఈ విధంగా రివర్స్ తింపి స్టిచ్ వేసేటప్పుడు కొంచెం గుంజి పట్టేసినట్టుగా అవుతుంది, కొంచెం స్లోగా పట్టేసి స్లోగా స్టిచ్ వేసేసుకోండి. ఓకే, స్టిచ్ వేసేటప్పుడు మనం హ్యాండ్ యొక్క ఫింగర్స్ అక్కడ పెట్టేయడం వల్ల మనకి లోపల ఉన్న క్లాత్ స్టిచ్ పడుతుందా పడట్లేదా అని తెలుస్తుంది. స్టిచ్ పడకుండా స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ సింగిల్ స్టిచ్ అనేది మీకు కరెక్ట్గా వచ్చిందని అనుకోకపోతే మీరు ఇంకొకసారి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉంది కదా, అంటే నెక్ సైడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది, అటు సైడ్ నుండి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా బయటికి లాగేసేయండి. ఈ విధంగా లావడం వల్ల మీకు స్టిచ్చింగ్ ఊడిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే కొంచెం ముడతలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. డైలీ వేర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇదైతే ఏ ముడతలు కాలేదు, కొంచెం పట్టు అయితే కొంచెం ముడతలు వచ్చేస్తాయి అంతే. సో ఇక్కడ చూడండి, ఒక కుట్టు అనేది కొంచెం ఇట్లా పడ్డట్టు అనిపించింది, కొంచెం అసలు పడి పడనట్టుగా పడ్డది, ఒకసారి లాగితే వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా చూస్తే మీకు పైన షేప్ కరెక్ట్గా నిలిచి ఉంటుంది. అదేవిధంగా మనకి వెనకాల సైడ్ కుట్టు అనేది అసలు ఏ విధంగా వేసినామనేది కనబడదు. ఈ విధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank.